టాలీవుడ్ ఇండస్ట్రీలో ట్రెండింగ్గా ఉన్న క్రేజీ డైరెక్టర్ prasanth varma hanuman సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో సినిమా రిలీజ్ కాకముందే గుర్తింపు పొందాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన రిలీజ్ అవుతున్న హనుమాన్ సోషల్ మీడియాలో మంచి హైప్ను క్రియేట్ చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. ఇకపోతే పలువురు నెటిజన్లు హనుమాన్ కోసం పోస్టర్ డిజైన్లు చేస్తున్నారు. వారు క్రియేట్ చేసిన అద్భుతమైన పోస్టర్ డిజైన్లు చూసి prasanth varma ఆనందం వ్యక్తం చేశారు. ఇందులోని భాగంగానే prasanth varma పోస్టర్ డిజైనింగ్ చేసే వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. పోస్టర్ డిజైనింగ్ చేసే వాళ్ళు hanumania హ్యాష్ ట్యాగ్ చేసి షేర్ చేయండి అంటూ అందులో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి prasanth varma తన నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్లో ఛాన్స్ ఇస్తానంటూ ఒక ప్రకటన కూడా చేశాడు. జాంబిరెడ్డి తర్వాత prasanth varma దర్శకత్వం వహించిన హనుమాన్ సినిమాలో హీరోగా teja sajja, అమృత్ అయ్యార్ హీరోయిన్గా కీలక పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ నటిస్తున్నారు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పతాకంగా నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తెలుగుతో పాటు హిందీ, మరాఠీ, తమిళం, కన్నడ, మలయాళం ఇలా మొత్తం పదకొండు భాషల్లో ప్రేక్షకులను అలరించనుంది. ఇక జనవరి ఏడవ తేదీన జరిగే హనుమాన్ ప్రియా రిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా చిరంజీవి కూడా పాల్గొనున్నారు. చిరంజీవికి హనుమంతుడంటే ఇష్టమైన దైవం. చిరంజీవి కూడా హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగం కావడంతో సినిమా మీద అంచనాలు తారాస్థాయికి చేరాయి.